నమస్తే. నిన్న pawan kalyan గారు ఈ పుష్ప అదే allu arjun విషయం మీద స్పందించారు. స్పందించారంటే ఎందుకు స్పందించారు, ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఎందుకు మాట్లాడారు అనే దాని గురించి చూసుకుంటే, దానికి ముందు రోజు తిరుపతిలో ఎవరో విలేకరులు అడిగారు, సార్ ఈ విషయం మీద అంటే దీనికంటే మనం పెద్ద విషయాలు మాట్లాడుకుందాం, దీని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టు అన్నారు. మళ్ళీ నెక్స్ట్ డేనే ఆయనే ప్రెస్ మీట్ పెట్టి ఆయనే ఎందుకు దాని గురించి మాట్లాడారు అంటే,
రెలవెంట్. ఇక్కడ మనుషులు చచ్చిపోయిన సినిమాల గురించి మాట్లాడు, కొంచెం పెద్ద మనుషులు, పెద్ద పెద్ద. మీరు డిబేట్ మన మనసు మీద చెప్తున్నారు, డిబేట్ గో బియాండ్ సినిమా. ఈయన చెప్తుంది ఏముంది, కోల్ అరాచకం, వాటి మీద మాట్లాడు, పెద్ద మాట్లాడు.
దీనికంటే మనం పెద్ద విషయాలు మాట్లాడుకుందాం, దీని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టు అన్నారు. మళ్ళీ నెక్స్ట్ డేనే ఆయనే ప్రెస్ మీట్ పెట్టి ఆయనే ఎందుకు దాని గురించి మాట్లాడారు అంటే, ఆ ముందు రోజు దిల్ రాజు గారు కలిశారు. ఎవరిని? pawan kalyan గారిని. సరే, ఆయన ఏదో నేను గేమ్ చేంజర్ షోకి, game changer event pre release ఈవెంట్కి మీరు రావాలి, అది ఎప్పుడు మీరు మీ డేట్లు ఇచ్చినప్పుడు మేము ఎప్పుడు విజయవాడలోనో రాజమండ్రిలోనో ఎక్కడో పెట్టుకుంటాం, ఇవన్నీ ఏదో చెప్పారు. ఓకే, ఆయన వచ్చి కలిసిన తర్వాత ఈయన స్పందించారు. స్పందించిన దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. అసలు ఎందుకు స్పందించాల్సి వచ్చింది అనే దాని గురించి వెళ్తే, ఈ దిల్ రాజు అక్కడ ఈవెంట్ అయిపోయిన తర్వాత యూఎస్లో వచ్చి రేవంత్ రెడ్డి గారిని కలవటం, ఈ రేవంత్ రెడ్డి గారు దిల్ రాజు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నా గురించి ఇంత నెగిటివ్ వస్తుంటే ఎవరు సినిమా ఫీల్డ్ నుంచి ఎవరు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు, ఏదో అల్లు అర్జును నా పేరు మర్చిపోయాడు అని చెప్పి నేను ఇవన్నీ చేయిస్తున్నాను అన్నప్పుడు దాన్ని ఎందుకు ఖండించలేదు అని అడిగారు ఆయన. మీరు గమనించే ఉంటారు, pawan kalyan గారు నిన్న దాని గురించి కూడా చెప్పారు, ఎందుకు ఎవరు అడగలేదు, allu arjun నా పేరు మర్చిపోవడం వల్ల రేవంత్ రెడ్డి గారు ఇట్లా చేశారు అనడం కరెక్ట్ కాదు.
The way arrested sir, అది కూడా డిఫరెంట్గా ఉంది. ఇప్పటి వరకు ఇండస్ట్రీ, మీ సినీ ఇండస్ట్రీ వచ్చిన తర్వాత ఎవ్వరూ అట్లాంటి ఆ టైప్లో అరెస్ట్ చేయలేదని కూడా ఒక discussion.
That is Revanth Reddy garu. Even if it is me, who'd have done the same thing, without a doubt. He's Revanth Reddy.
అదేంటంటే it is not who you are, it is what happened through you, and sometimes you want send a message. అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే, చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని ఇవన్నీ. I think he's beyond all that. చాలా చాలా అది చాలా లేమ్ రీజన్.
పర్టికులర్గా ఇది ఎందుకు మెన్షన్ చేశారు? ఎవరు అడిగారు అసలు? అడగలేదు. ఎందుకు మెన్షన్ చేశారు? రేవంత్ రెడ్డి గారు దిల్ రాజుని అడగడం, దిల్ రాజు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం, ఆయన ఈ సందర్భంగా రెస్పాండ్ అయ్యారు. ఆయన అడిగిన క్వశ్చన్ అడుగుతుంది, ఏపీ నుంచి కూడా ఎవరు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? సరే, ఇప్పుడు రెస్పాండ్ అయిన చూద్దాం, ఏం రెస్పాండ్ అయ్యారు? ఎందుకంటే మనం బీజేపీతో పొత్తులో ఉన్నాం, కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రిని పొగడాలి. That comparison to మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి లాగా చేయలేదు, బెనిఫిషియల్కి అనుమతి ఇచ్చారు, రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చారు. బెనిఫిషియల్కిను రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చేస్తే మనకి మంచి చేసినట్ట. మరి ఇప్పుడు రద్దు చేశారు కదా, ఏం చేస్తారు దాన్ని? ఇప్పుడు ఆయన రద్దు చేశారు, బెనిఫిషియల్ రద్దు చేశారు, రేట్లు పెంచుకుంటూ రద్దు చేశారు, దాన్ని ఎట్లా చూస్తారు? రేవంత్ రెడ్డి గారు కింద నుంచి పైకి వచ్చారు, మంచి నాయకుడు. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి కాదు సార్, కింద నుంచి పైకి రావడం ఏంటి? మోసా ఏం మోసేసి పైకి వచ్చారు? ఆయనకి చాలా అద్భుతంగా అనిపించారు రేవంత్ రెడ్డి గారు, చాలా గొప్ప నాయకుడు, కింద నుంచి పైకి వచ్చారు. పోలీసులు తప్పు లేదు, రేవంత్ రెడ్డి గారు తప్పు లేదు. మళ్ళీ allu arjun కూడా ప్యాచప్ చేశారు, allu arjun ఒక్కనే చేశారు, allu arjun ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఉండాలి, అల్లు అర్జున్ని ఇది ఒక సినిమాకి సంబంధించింది, లేకపోతే బయటకు వచ్చినప్పుడు ఎవరికైనా చేతులు ఊపాలని ఉంటుంది హీరోలకి ఎవరికైనా, అంటే పబ్లిక్ని చూసినప్పుడు ఇట్లా. మళ్ళీ పాపం ఆయనకి అన్ని దెబ్బలు ఆయనకి తగిలితే బాగుండదని చెప్పి ఆయన కూడా కొన్ని ఒకటి రెండు ప్యాచ్లు అట్టించారు. మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు ఇన్ని రోజుల తర్వాత? ఆయన ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు కదా. డే వన్ నుంచి బన్నీ వాసు అనే అతను హాస్పిటల్లోనే ఉన్నాడు, వాళ్ళ తండ్రితో మాట్లాడుతున్నాడు, ఆ పిల్లాడికి ఎట్లా అందుతుంది వైద్యం అనేది చర్చిస్తున్నాడు డే వన్ నుంచి. ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయి ఉండాలి, మీ టీం అన్న రెస్పాండ్ అంటే ఎవరు రెస్పాండ్ కావాలి? ఇక్కడ మన ఉద్దేశం రేవంత్ రెడ్డి గారికి నొప్పి లేకుండా చూడాలి, అది మన మెయిన్ ఇంటెన్షన్. దాని గురించనే మీరు రేవంత్ రెడ్డి మంచి నాయకుడు, కింద నుంచి పైకి వచ్చారు. ఆల్రెడీ మీరు బీజేపీలో పొత్తులో ఉన్న విషయం మర్చిపోయినట్టున్నారు. బీజేపీలో పొత్తులో కాదు, మీరు బీజేపీలోనే ఉన్నారు అసలు. ఆ విషయం మర్చిపోయి రేవంత్ రెడ్డి గారిని పొగిడినట్టున్నారు. ఏ విధంగా మంచి నాయకుడు?
దిల్ రాజు వచ్చి మీతో మాట్లాడిన తెల్లారి మీరు ఎందుకు దీని గురించి మాట్లాడాల్సి వచ్చింది? ఇప్పటివరకు ఎందుకు మాట్లాడలేదు? పోనీ మనకి స్వతంత్రంగా ఎటువంటి ఇది లేదు. ఎవరో చెప్పాలి మనం మాట్లాడాలి, ఎవరో చెప్పాలి మనం మాట్లాడాలి, ఇదే మన ఇంటెన్షన్ అంతే. మనకంటూ సొంత అభిప్రాయం, ఏం మాట్లాడాలో కూడా ఎదురోళ్ళే చెప్పాలి, ఎలా మాట్లాడాలో కూడా చెప్పాలి మనకి. రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయారు అన్న విషయం అసలు మిమ్మల్ని ఎవరైనా అడిగారు అసలు? ఆ విషయం ఎందుకు చెప్పారు మీరు? రేవంత్ రెడ్డి అడిగాడు కాబట్టి, దిల్ రాజు మీతో చెప్పారు కాబట్టి మీరు మాట్లాడారు అంతే. ఒక్కరోజు ముందు మీరు తిరుపతిలో నేను స్పందించను, ఎందుకంటే చాలా పెద్ద విషయాలు ఉన్నాయి, వాటి మీద స్పందిస్తాను అన్నారు. ఇవాళ ఎందుకు స్పందించారు నెక్స్ట్ డేనే? సరే బెనిఫిషియల్కి ఇచ్చారు, లేకపోతే టికెట్లు పెంచు, ఇవాళ ఆయన ఆపేస్తాను అన్నాడు ఆయన, మరి దాని గురించి మాట్లాడండి. బెనిఫిషియల్ రద్దు చేస్తారు, టికెట్లు అంటే పెంచుకొని అన్నారు ఆయన, మరి దాని గురించి ఏమైనా కామెంట్ చేశారా? చేసే ధైర్యం ఉందా? లేదు. ఎందుకంటే మళ్ళీ మనకి స్క్రిప్ట్ కావాలి కదా, అక్కడి నుంచి స్క్రిప్ట్ వచ్చినప్పుడే మనం మాట్లాడతాం. స్క్రిప్ట్ రాకపోతే మనం ఏం మాట్లాడతాం? దిల్ రాజు చెప్పాడు మనం మాట్లాడాం, మళ్ళీ ఇంకోటి వచ్చి ఏదో చెప్తే మనం మాట్లాడతాం అంతే. పోనీ దీనివల్ల మన రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉందా? మన అంటే ఆంధ్రప్రదేశ్కి ఏమైనా ఉపయోగం ఉందా? జీరో. ఆ రోజేమో మనం పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం. దిల్ రాజు గారు మీరు రెడ్లే, జగన్మోహన్ రెడ్డి గారు రెడ్లే, వెళ్ళి వెళ్ళి మాట్లాడండి సినిమా రేట్ల గురించి, మీరు మీరు రెడ్లేగా అంట. సో ఎవరెవరు రెడ్లు సార్? రేవంత్ రెడ్డి కూడా రెడ్డే, తెలియదే మీకు? రేవంత్ రెడ్డి రెడ్డి అనే విషయం తెలీదా? ఎందుకంటే మన ఆస్తులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి, మనకు భయం, ఎందుకంటే ఇంకొక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఆయన పవర్లో ఉంటాడు. ప్లస్ ఇది మాట్లాడమని ఆయన చెప్పాడు కాబట్టి మనకు ఆయన ఇచ్చిన టాస్క్ ఇది. చంద్రబాబు నాయుడు గారు మీకు ఇస్తుంటారు కదా టాస్క్లు, అట్లా ఇవాళ రేవంత్ రెడ్డి ఒక టాస్క్ ఇచ్చాడు మీకు, దాన్ని మీరు పూర్తి చేశారు అంతే, as a deputy CM of AP. Plus మళ్ళీ అల్లు అర్జున్కి నొప్పి రాకుండా ఉండాలి, ప్లస్ మళ్ళీ అల్లు అంతా పాజిటివ్గా మాట్లాడితే అల్లు అర్జున్ నెగిటివ్ అవుతుందని చెప్పి ఆయన మీద ఒక 2 ఒంటరి వాడిని చేశారు. లేకపోతే ఎవరికైనా హీరోలకి అభివాదం చేయాలని ఉంటుంది. నేను చిన్నప్పుడు చిరంజీవి గారు ముసుగేసుకుని వెళ్ళేవాళ్ళు, నేను కూడా ముసుగేసుకుని వెళ్ళేవాడిని, ఇంకొంచెం జాగ్రత్త వహించాల్సింది. ఈ డిప్లొమాటిక్గా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఒక ఇన్సిడెంట్స్ మీద మీరు ఎందుకు స్టాండ్స్ తీసుకోలేకపోతున్నారు? ఒక ఇన్సిడెంట్ జరిగింది, it's a good or bad, అంతేగాని డిప్లొమాటిక్గా ఎవరి తప్పు లేకుండా మనిషి అయితే చచ్చిపోడు కదా.
ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి. ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యాడు అల్లు అర్జును. డే 1 నుంచి బన్నీవాసు హాస్పిటల్లోనే ఉన్నాడు ఆ పిల్లాడి తండ్రితో పాటు. వాళ్ళంతా ఫాలోఅప్ చేసుకుంటారు. వాళ్ళ తండ్రి కూడా చెప్పాడు మమ్మల్ని డే 1 నుంచి ఫాలోఅప్ చేస్తున్నారని. మీకు తెలియదు అది? ఓ దిల్రాజు చెప్పలేదా మీకు? ఒకసారి అడగండి దిల్రాజుని, ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వాల్సిందేమో, మీ టీం వెళ్ళాలి, ఇది టీం వర్క్. ఈ ఇంత డిప్లొమాటిక్గా మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎవరిని మీరు సేవ్ చేయడం గురించో లేకపోతే ఎవరి గురించి మీరు పాజిటివ్గా, అరే ఎందుకు సీఎం అయితే ఏది మధ్య మాట్లాడచ్చా, దాన్ని మీరు కవర్ చేయొచ్చు. ఎందుకంటే మీరంతా పొలిటీషియన్స్ కదా, మీరు ఒకటి. ఆ బండి సంజయ్ అయితే మీకు కౌంటర్ ఇచ్చాడు, ఒకసారి దానికి రిప్లై ఇవ్వండి. మీకు ఎట్లా ఆయన మంచి నాయకుడు కనిపించాడు అని ఒక మాట అడిగాడు, దానికి కౌంటర్ ఇవ్వండి. మీ అంటే అదే మీ బీజేపీ కదా, మనం ఒకటే కదా, బీజేపీ మనం ఒకటే కదా. మోడీ నా ఫ్రెండు, అమిత్ షా నా ఫ్రెండు, బండి సంజయ్ కూడా నాకు ఫ్రెండే. ఏం చేద్దాం? ఒకసారి మాట్లాడండి. మాట్లాడాలంటే మీకు మళ్ళీ పైనుంచి ఎవరో చెప్పాలి కదా, మళ్ళీ దిల్రాజు రావాలి, లేకపోతే రేవంత్ రెడ్డి రావాలి. ఇట్లాంటి వాళ్ళు మనం నాయకులుగా ఒక స్టాండ్స్ లేకుండా, ఒక స్టాండ్ లేకుండా, లేకపోతే ఒక పర్టికులర్ ఇష్యూ మీద ఒక స్పందించే ధైర్యం లేకుండా ఇన్ని రోజుల తర్వాత ఎందుకు స్పందించారు? పోనీ ఏదో టీడీపీ వాళ్ళు కొంతమంది స్పందించారు, అల్లు అర్జున్కి అరెస్ట్ చేయడం తప్పు, బీజేపీ వాళ్ళు కూడా స్పందించారు, పురంధేశ్వరి గారు కూడా అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం తప్పు అన్నారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టాండ్స్ తీసుకున్నారు. మీరు ఎందుకు ఇంత డిప్లొమాటిక్గా? అది తప్పు కాదు, ఒప్పు కాదు, ఎవరు తప్పు లేదు దాంట్లో, పోలీసులు తప్పట్లేం. రేవంత్ రెడ్డి గారు ప్రపంచ స్థాయి నాయకుడు, కింద నుంచి పైకి వచ్చాడంట. ఎవరైనా కింద నుంచి పైకి రావడం ఏంటి? ఇట్లా అది పర్టికులర్గా నిన్న ఎందుకు పెట్టి మీరు ఇవన్నీ మాట్లాడాల్సి వచ్చింది అనేది ఫస్ట్ క్వశ్చన్. ఎందుకు మీరు పర్టికులర్గా ఆ టాపిక్ గురించి నిన్న మాట్లాడాల్సి వచ్చింది తెలీదు. దిల్రాజు గారు చెప్పారు, మేము చదివాము, అంతే కదా. అది జరిగింది. ఇది ఈ అల్లు అర్జున్ ఇష్యూ కోర్టులో కూడా ఉంది. వాళ్ళు అది 3వ తారీఖు ఏదో వాయిదా పడింది, బెయిలు గీలు అని అవన్నీ జరుగుతూనే ఉంటాయి. దట్ అంటే ఆయన అరెస్ట్ చేయటం it's a process of ఇదన్నట్టు చెప్పారు. A11 ఎట్లా అరెస్ట్ చేస్తారు? A1 ఎక్కడ, A2 ఎక్కడ, A3 ఎక్కడ, A4 ఎక్కడ, A5 ఎక్కడ తెలీదు. ఇక్కడ గవర్నమెంట్ చేసిన చర్యను మనం సపోర్ట్ చేయాలి, దాన్ని సపోర్ట్ చేసి ప్రజల్లోకి ఒక పాజిటివ్ వేవ్ తీసుకెళ్ళాలి గవర్నమెంట్ మీద. అదే మనకున్న మెయిన్ ఇంటెన్షన్. దాని గురించే మనం అట్లా మాట్లాడాం, అంతే కదా. రేవంత్ రెడ్డి గారు కోరుకుంది అదే, దిల్రాజు చెప్పింది అదే, ఈయన మాట్లాడింది అదే. ఎవరో చెప్తే తప్ప మనం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మనకు ఎందుకు ఈ నాయకత్వాలు, నాయకాలు, డీసీఎంలు, ఏసీఎంలు?
మన సొంత, మన ఓన్ ఇన్సిడెంట్ జరిగిన రోజే ఎస్ ఇది తప్పు లేకపోతే ఇది రైటు. ఆమె చనిపోవడం అనేది అందరూ చెప్పేది తప్పనే, allu arjun వెళ్ళటం అనేది తప్పు, 100% తప్పు, అది అందరూ ఒప్పుకునేదే. దానికి ప్రాపర్గా గవర్నమెంట్ చర్యలు తీసుకుందా లేదా, లేదా అక్కడ అరేంజ్మెంట్ చేసిందా లేదా అనేది గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఉంది ప్రాబ్లం. అవన్నీ మనం ఎందుకు మాట్లాడలేము? మన సొంత గొంతు వినిపించలేనప్పుడు మనం ఉండటం అనవసరం అండి. పక్కన వాళ్ళ గొంతుతో మనం మాట్లాడాలనుకున్నప్పుడు ఇవన్నీ అనవసరమైన పనులు. చూద్దాం ఈ కేసు ఎట్లా పోతుంది ఏంటి అనేది కూడా ఫర్దర్గా మనకి తెలుస్తుంది. 3వ తారీఖు వాయిదా పడింది. ఆ తర్వాత ఎవరు ఎట్లా మాట్లాడతారు మొన్న అనుకున్నాం మనం. ఇవన్నీ రేవంత్ రెడ్డి గారికి అనుకూలంగా కొన్ని కొన్ని వాయిస్లు బయటకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆయన కోరుకుంది కూడా అదే. ఆ రోజు ఆ 54 మంది 45 మంది వెళ్ళినప్పుడు అలా చెప్పింది అదే, గవర్నమెంట్కి ఫార్వర్డ్గా, గవర్నమెంట్కి ఫేవర్గా మీరు మాట్లాడండి. ఈ అంతర్జాతీయం లేకపోతే హైదరాబాద్ తీసుకెళ్ళి ఎక్కడ పెడతాం, కింద పెడతాం, పైన పెడతాం ఏం లేవు. ఓన్లీ గవర్నమెంట్కి ఫేవర్గా మాట్లాడాలి. ఇప్పుడు దాకా నాకు నెగిటివ్ ఉంది, నాకు గవర్నమెంట్కి ఫేవర్గా మాట్లాడాలి. ఆ క్రమంలోనే దిల్ రాజు గారు వెళ్ళి చెప్పడం వల్లే pawan kalyan గారు మాట్లాడారు. ఇది వాస్తవం. Thank you.